అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, కాలజ్ఞానంలో బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానంలో ఒక మాటను పరిశీలన చేద్దాము. శ్రీరామ ధర్మజుల శ్రీరామ ధర్మజుల పాలనలో అన్ని రకముల ధాన్యములు అతి తక్కువ ధరకు లభించును. ఈ శ్రీరామ ధర్మజులు ఆయన అనేటువంటి ఈ వ్యక్తి పాలనలో అన్ని రకముల ధాన్యములు అతి తక్కువ ధరకు లభించును. ఆ ధాన్యాలు అవేంటి అంట? వజ్రాలు, ముత్యాలు, పగడాలు, రత్నాలు, సుగంధ ద్రవ్యములు, బంగారము, వెండి అతి తక్కువ ధరకు లభ్యమగును. పద్నాలుగు రాజ్యాలలో పద్నాలుగు రాజ్యాలలో ఇదే ప్రమాణము. ఇక్కడ మనకి వాక్యం పరిశీలన చేస్తే ఈ శ్రీరామ ధర్మజు అని ఒక పేరు పెట్టుకొని ఒక దేశాన్ని పరిపాలించి ఆ పరిపాలనలో ఆయన అన్ని రకాల ధాన్యములు అతి తక్కువ ధరకు లభించేటట్టు చేస్తాడట. అంతేకాకుండా వజ్రాలు కూడా, మరి వజ్రం రెండు రూపాయలకి అమ్ముతాడో రూపాయికి అమ్ముతాడో, మరి బంగారం కేజీ బంగారం రెండు రూపాయలకి ఇస్తాడో వంద రూపాయలకి ఇస్తాడో, ఇక్కడ అన్నీ తక్కువ ధర అన్నాడు. తక్కువ అంటే ఎంత తక్కువ ధర? దానికి ఒక లిమిట్ ఉండాలి కదా. ఎంతకి ఎంత తక్కువ? <laughs> వెండి తక్కువేనంట. తక్కువ ఉన్నప్పుడు వెండి ఎందుకు కొంటాడు? అందరూ వజ్రాలే కదా కొంటారు. మరి ఇది చాలా మర్మంగా చాలా గుప్తంగా ఉండే రహస్యము, విషయము. దీని కొరకు కొంచెం జాగ్రత్తగా యోచన చేస్తే మనకేం దేవుడు అందిస్తున్నాడు అంటే, శ్రీరామ ధర్మజులు అంటే భగవంతుడు అనుకున్నాం. ఇది మనకు మాత్రం దేవుడు అర్థం చేపిస్తున్నాడని మా అభిప్రాయం. ఇది కేవలం త్రయ సిద్ధాంత గ్రంథాలు చదివిన వాళ్ళకు మాత్రమే అర్థమవుతాయి అనేది మా అభిప్రాయం. శ్రీరామ ధర్మజుల పాలన అంటే భగవంతుని పాలన. భగవంతుని పాలనలో అన్నీ చాలా తక్కువ ధరకు లభిస్తాయి, చాలా తేలికగా లభిస్తాయి. ఏంటవి? జ్ఞానము.
జ్ఞానము ధరకట్టలేనిది, వెలకట్టలేనిది. కానీ నీ కొద్దిపాటి శ్రద్ధ ఉన్నా, కొద్దిపాటి శ్రద్ధ అనేటువంటి ధర నీ దగ్గర ఉన్న గురువు దగ్గర నీకు చాలా విలువైనవి లభిస్తాయి. ఆ విలువైనది ఏంటిది అంట? వజ్రాలు, ముత్యాలు, పగడాలు, రత్నాలు, సుగంధ ద్రవ్యములు, బంగారం, వెండి అతి తక్కువ ధరకు లభించును. మరి భగవంతుడు ఈ వ్యాపారం చేస్తాడా? వజ్రాల వ్యాపారి, బంగారం వ్యాపారి, ముత్యాల వ్యాపారి వాటి మీద రేటు తగ్గిస్తాడా? రేటు తగ్గిస్తే అందరికీ సామాన్యుడికి కూడా అది అందినప్పుడు వాటి విలువే ఉంటుంది. ఈ ప్రపంచ విధంగా కాకుండా ఆధ్యాత్మిక విధంగా తీసుకుంటే మనము వజ్రాలు, ముత్యాలు, పగడాలు, రత్నాలు, సుగంధ ద్రవ్యములు, బంగారం, వెండి అతి తక్కువ ధరకు లభించును. పద్నాలుగు రాజ్యాలలో ఇదే ప్రమాణము. పద్నాలుగు రాజ్యాల్లో మనకు దగ్గర దగ్గర రెండు వందలు నూట ఎన్నో ఉన్నాయి దేశాలు, నూట పది దేశాలు ఎన్నో ఉంటాయి. కానీ ఇక్కడ పద్నాలుగు రాజ్యాలు, ఏమేమి రాజ్యాలు అవి? <laughs> ఆధ్యాత్మిక విద్య ప్రకారం శరీరం లోపల చెప్పే జ్ఞానాన్ని, పరిపాలనను తీసుకుంటాము. ఏడు నాడీ కేంద్రాలు, ఏడు గ్రంథులు కలిపి పద్నాలుగు లోకాలు అంటాం, రాజ్యాలు అంటాం. ఈ పద్నాలుగు రాజ్యాల గురించి చెప్పేటువంటి విధానాన్ని భగవంతుని పాలన. భగవంతుడు ఈ పద్నాలుగు రాజ్యాలకు అధిపతిగా ఉంటాడు. తన శరీరం తన ఆధీనంలో ఉంది, తన చాట తన చేతిలో ఉంది అన్నట్లుగా ఇక్కడ పద్నాలుగు రాజ్యాలకు సంబంధించి అధిపతి భగవంతుడు. మన శరీరంలో కూడా ఏడు నాడీ కేంద్రాలు ఉన్నాయి. వాటి వివరం తెలియజేయడానికే భగవంతుడు వచ్చాడు. వాటి వివరము చాలా తేలికగా తెలుస్తుంది కాబట్టి ఇక్కడ చాలా తక్కువ ధరకు లభ్యమగును అన్నాడు. మనం చూడండి, లెక్క పెట్టండి. ఇక్కడ వజ్రాలు, ముత్యాలు, పగడాలు, రత్నాలు, సుగంధ ద్రవ్యములు, బంగారం, వెండి కరెక్ట్గా ఏడు సంఖ్య వచ్చేటట్టుగా ఇక్కడ వస్తువులు చెప్పాడు.
కాలజ్ఞానం రాసినంది బ్రహ్మంగారు కాదు, శరీరంలో ఉన్న ఆత్మ కాబట్టి ఆత్మ ఏ విధంగా మనకి అందజేయాలనో ఆ విధంగా అందజేస్తుంది. ఇక్కడ ఏడు వస్తువులు కరెక్ట్గా చెప్పాడు. ఈ వజ్రం అనేది సహస్రార చక్రానికి సంబంధించింది. ఇట్లా మనం వెనక నుంచి చదివితే వెండి మూలాధారం, మూలాద్వారం, స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ, సహస్రార చక్రం వరకు, సహస్రారం వరకు వజ్రాలు. అంటే వీటి జ్ఞానము ఏ విధంగా పనిచేస్తాయి, వీటికి సంబంధించిన అన్ని వివరాలను మనకి శ్రీరామ ధర్మజులు అనగా భగవంతుడు, అనగా ఆనంద గురువు, అనగా సాంద్ర సింధు వేదకర్త, ఇట్లా ఈ విధంగా మన భగవంతుడి ద్వారానే ఇవి తెలుస్తాయి. చాలా తేలికగా తెలుస్తాయి కాబట్టి తక్కువ ధరకు అని ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఏ విషయం కూడా ఆధ్యాత్మిక విద్యలో వెల్లడిగా మాట్లాడరు, గుప్తంగా మాట్లాడతారు, పరోక్షంగా మాట్లాడతారు, ఉపమానంగా చెప్తారు. కనుక ఈ పదము శ్రీరామ ధర్మజులు అనేది ఇక్కడ మనం తెలుసుకున్నది భగవంతుడికి మాత్రమే సంబంధించింది, కానీ బయట ఇది రాజులకు సంబంధించింది కాదు. ఈ విధంగా మనం ఇంకా చాలా లోతైన విషయాలు ఉన్నాయి, కానీ మనం ఆధ్యాత్మిక విద్య మీదనే శ్రద్ధ చూపాలి. ప్రతి దాన్ని కూడా విడదీసి చూసుకోవాలి. జ్ఞానం దగ్గర పొరపాటు పడకూడదు. జ్ఞానం దగ్గర పొరపాటు పడితే మనం అనేక రకాలుగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక్కడ ఈ మధ్య ఒక మాట విన్నాం, అదొకటి క్లారిటీ చేస్తాయి. చాలా చోట్ల బ్రహ్మంగారు కాలజ్ఞానం చెప్తూ ఈ భగవంతుని రాక గురించి చెప్పి అక్కడక్కడ పూల వర్షం కురుస్తుంది అన్నాడు, పూలవాన కురుస్తుంది అనేది ఒక మాట ఉపయోగించారు. పూల వర్షం కురియును, పుష్పవర్షం కురియును అని కొన్ని మాటలు మాట్లాడారు. ఈ ఇంతకుముందు మాకు ఒక వ్యక్తి ఫోన్ చేసి మేమందరము శ్రీరామ ధర్మజులు బ్రహ్మంగారు మేము అందరం కలిసి పోతా ఉన్నాం, మా మీద పూల వర్షం కురుస్తుంది అని త్రైత సిద్ధాంతము తెలిసిన జ్ఞానులే మాట్లాడడం జరిగింది. త్రైత సిద్ధాంతం తెలిసిన వాళ్ళే.
పూలవాన కురుస్తున్నాడు. చామంతి పూలు, మళ్ళీ మామూలు పూలు కురితే కాదు, చామంతి పూలు పడతాయి మా మీద అని ఈ కాలజ్ఞానంలో బహుశా ఇవి చదివి చెప్పుంటారు. చదివి వాళ్ళకి ఆ విధంగా అర్థమై ఉంటుంది. సత్యవంతుడు శాస్త్రబద్ధుడు అయిన మన గురువు ఆనంద గురువు చెప్పిన మాటలు ఇంకా వీళ్ళకి ఈ విధంగా అర్థమవుతున్నాయి అంటే వీళ్ళలో ఇంకా ఊహాశక్తి బాగా పనిచేస్తుంది. ఆ విధంగా ఊహను వదిలిపెట్టి సత్యం వైపుకు రావాలని కోరుకుంటున్నాము. ఒక మాట చదువుదాం. శ్రీరామ ధర్మజులు సమస్త సృష్టి భారం వహించుటకు శృంగారమూర్తులై వచ్చెదరు. శ్రీ శ్రీరామ ధర్మజుల గురించి గొప్పగా చెప్తూ సమస్త సృష్టి భారం వహించుటకు శృంగారమూర్తులై వచ్చెదరు ఆయన గణపరిచినట్లుగా ఈ వాక్యం ఉంది. పాపము నశించి, పాపం ఎట్లా నశిస్తుంది అంటే జ్ఞానం చెప్పటం వలన, ధర్మం నెలకొల్పటం వలన. భగవంతుడు వచ్చి ధర్మం నెలకొల్పితే పాపము నశించిపోద్ది. నశించి భూమిపై పుష్పవర్షము కురియును. భూమిపై పుష్పవర్షం కురియును అంటే పుష్పవర్షం భూమిపై ఎట్లా కురుస్తుంది పాపం నశిస్తే అంటే మన శరీరాన్నే తీసుకుంటాం. ఆధ్యాత్మిక విద్యలో శరీరాన్ని మాత్రమే తీసుకుంటాం. మన శరీరంలో పాపం ఉంది కాబట్టి శరీరంలో పాపం నశిస్తే ఇక్కడ పుష్పవర్షము కురియును అన్నాడు. పుష్పాలు ఆనందానికి గుర్తు, సంతోషానికి గుర్తు. సంతోషానికి గుర్తుగా, సుఖానికి గుర్తుగా ప్రపంచంలో పూలను వాడతాం. ఆధ్యాత్మిక విద్యలో పుష్పాలని ఆనందమునకు గుర్తుగా తీసుకుంటాం. ఎప్పుడైతే నువ్వు జ్ఞానం తెలుసుకుంటావో, పాపం నశించిపోద్దో, నీ దగ్గర ఆనందము అనేది ఒకటి జనరేట్ అవుద్ది, ఒకటి కొత్తగా పుట్టుతుంది. అది దానిని ఆనందాన్ని పుష్ప వర్షము అన్నారు. ఈ పుష్ప వర్షాన్ని ఆనందంతో పోల్చారు. ఆనందానికి గుర్తుగా పుష్పము వర్షము కురియును అన్నారు. ఇది శరీరం లోపల మీకు జరిగే విధానం. ఆనందాన్ని ఆనందాన్ని అనుభవించటమే ఒక జ్ఞాన విషయం తెలుసుకుంటే చాలామంది కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చాయి అని గురువు గారే చెప్పారు. ఇది జ్ఞానానికి ఉన్న శక్తి అని. ఆనంద బాష్పాలనే ఇక్కడ పుష్ప వర్షము కురిపించెను అన్నాడు. ఈ విధంగా మనం అర్థం చేసుకుంటే మనకి శరీరం లోపల విధానమే తెలియబడుతుంది. ఇక్కడ కూడా మనకి ఏం తప్పు చెప్పలేదు. కాలజ్ఞానంలో కూడా ఆత్మ ఎక్కడ చెప్పినా చక్కగానే చెప్తాడు. మనకు అర్థం చేసుకోవడం సరిగ్గా ఉండదు. కొంతమంది మాట్లాడే మాటలు ఆ డూప్లికేట్ శ్రీరామ ధర్మజులు, ఆ డూప్లికేట్ బ్రహ్మం గారు పేరేసుకొని ఆయన లోపల ఏదో రహస్య గురువు ఉన్నాడంట. అతని దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా మాకు చెప్పారు, దేవతల పిచ్చి బట్టి తిరుగుతాడు, నీ లోపల ఉన్న దయ్యమో భూతమో చూసుకో ఫస్ట్.
ఏం మాటలు నేర్పిస్తున్నారు, ఏం చెప్తున్నారు? మీ శిష్యుడే, మీ దగ్గర ఉన్న వ్యక్తే మాకు పూల వాన కుడుతుంది, చామంతి పూల వాన కుడుతుంది. ఏ ఆకాశంలో ఏమైనా చెట్లు పెట్టినావా నువ్వు పూల వాన కురియడానికి? ఆకాశం నుంచి ఎప్పుడన్నా పూలు పడ్డాయా? చెట్లు ఉన్నాయా? బంతి పూల చెట్టు ఉందా లేకపోతే మల్లె పూల చెట్టు ఉందా? ఆధ్యాత్మిక విద్యని ఈ విధంగా అవమానించడం అనేది సరైనది కాదు. గద్దింపుకు కూడా విలువ లేకుండా ఇష్టానుసారంగా భయంకరమైన అపమార్గం బట్టే కామెంట్లు పెట్టి కూడా మీ ప్రవర్తన, మీరు అసలు జ్ఞానానికి సరితూగకుండా మాట్లాడడం అనేది సరైనది కాదు. ఇతరులను పాడు చేస్తుంటే అది ఇంకా సరైనది కాదు. ఆధ్యాత్మిక విద్యని ఆధ్యాత్మిక విద్యలా చెప్పాలి. బాగుపడతారని, జ్ఞానం వైపుకు మరలుతారని ఇదంతా ఆలోచించి చెప్పటమే. పూలవాన కురియును, మేము పోతున్నాం ఫలానా రోజు, ఇట్లాంటి డేట్లు చాలా పెట్టుకొని మీరందరూ ఎక్కడెక్కడ ఏ ఏ గుళ్ళకి వెళ్ళారో మీలో ఉన్న ఒక విశ్వాసియే గూఢచారియే మాకు చెప్పడం జరిగింది. సరే, ఇవన్నీ మనకి త్రైత సిద్ధాంతం చదివిన వాళ్ళకి ఇట్లాంటి రోగాలు, ఇట్లాంటి అపమార్గాలు ఎందుకు వచ్చినాయో తెలియదు. సరి చేసుకోండి, చర్చ పెట్టుకోండి, జ్ఞానం అర్థం చేసుకోండి. ఒక జీవాత్మకు శాలువా కప్పి సిగ్గు లేదా, బుద్ధి లేదా? ఫోటోలు చూసాం మేము. ఒక్క త్రైత సిద్ధాంతం తెలిసిన జ్ఞాని జీవాత్మకి శాలువాలు కప్పి ఒక మనిషిని గౌరవిస్తాడా? ఒక మనిషిని గణపరుస్తాడా? గౌరవిస్తాడులే కానీ గణపరుస్తాడా? మీరు గొప్పోడు అని గణపరుస్తాడా? గురువుకే ఈ ఘనత తప్ప, ఆత్మకే ఈ ఘనత తప్ప మనిషికి చెందకూడదు అని బుద్ధి లేదా? బుద్ధిని ఉపయోగించిన వాడు నీచాతి నీచమైన పశుజాతికి చెందినవాడు అని ఖురాన్ వాక్యం మీకు జ్ఞాపకం రావట్లేదా? మనిషి కా శాల్వాలు కప్పి వాడిని గణపరిచి వాడిని అభివృద్ధి చేసి వాడిని అన్ని రకాల గొప్పోడు గొప్పోడు అని చెప్పి పిచ్చి చేష్టలు కాదా ఇది? ఈ వాక్యం ఎట్లా అర్థం చేసుకోవాలి? మీరు ఎట్లా అర్థం చేసుకున్నారు? పూలవాన కురుస్తుందా? మరి మీరు అడగరా? ఆకాశంలో ఏమైనా చెట్లు నాటినవాయా మరి అక్కడి నుంచి పడ్డానికి అని అడగవా? గొర్రెలమా? త్రైత సిద్ధాంత జ్ఞానం తెలిసిన వాళ్ళు, శాస్త్రబద్ధులు, సత్యవంతులు ఎన్ని గ్రంథాలు రాసి ఎంత నిలబెడితే తీసుకెళ్ళి ఒక పనికిమాలోడు శాలువాలు కప్పి వాని చుట్టూ తిరుగుతా ఉన్నారు. ప్రామాణికం ఉందా చెప్పు? ఉన్నదా?
నన్నే ఆరాధించు, నన్నే మొక్కు, నన్నే నమస్కరించు, నన్నే మనసులో తలుచుకో అని భగవద్గీత మాట గాలికి వదిలేసి మనుషుల్ని పట్టుకొని తిరుగుతున్నటువంటి మిమ్మల్ని ఏమనాలి? మిగతా వాళ్ళని కూడా ఆ దారిని పట్టించి మీకు రెండింతల పాపం మొత్తం బెదిరించి భయాన్ని నిలబెట్టి నిన్ను ఏమనాలి? అధర్మంలో ఉన్నాడు అనొద్దా? భగవద్గీత భయాన్ని తీసేసి భయం పరధర్మం అని చెప్తే నువ్వు భయాన్లో పెడతావు. రెండింతల పాపం వస్తుంది, నన్ను అనొద్దు, నన్ను అనొద్దు. వాడు కామెంట్ వాడు పెట్టాడు, ఆయన శ్రీరామ ధర్మంలో అయ్యి ఉండకూడదా అని. అరే నువ్వే అయి ఉండొచ్చు కదా. జీవాత్మలను గౌరవించండి, తప్పులేదు. ప్రతి జీవాత్మను గౌరవించాలి. అందులో ఉన్న ఆత్మే దేవుడు అని నిర్ధారణ చేసుకోవాలి. బ్రహ్మంగారు అయితే ఏందయ్యా? గురువు ఏమన్నా భగవద్గీతలో బ్రహ్మంగారిని ఆరాధించండి అని ఏమన్నా చెప్పాడా? బైబిల్లో చెప్పాడా? ఖురాన్లో చెప్పాడా? బ్రహ్మంగారు వస్తే ఆయన ఆయనకు ముఠా తయారు చేసుకొని ఆయన అమ్మడి పడి పోండి అని ఏమన్నా చెప్పాడా మీకు? బ్రహ్మంగారు చెప్పిండా? పోనీ ఆ బ్రహ్మంగారు చెప్పిందన్న చూపియండి మాకు. బ్రహ్మంగారు ఏమైనా నన్ను నా నన్ను వెంబడించండి, నాకు నన్ను గౌరవ నన్ను గణపరచండి అని ఎక్కడన్నా ఉందా కాలజ్ఞానంలో? తీసి చూపించండి. ఓకే, అట్లయినా ఓకే, అట్లయినా ఓకే. మరి భగవద్గీత ఉందా? ఖురాన్ ఉందా? చాలా లోతైన వాక్యాలు చెప్తాడు, చాలా లోతైన వాక్యాలు మా మామూలు అర్థం కావు. ఇది ఏడో నాడి కేంద్రంలో పరమాత్మ ఉన్నాడు అని చెప్తే లోతైన జ్ఞానం. ఉన్న గురువును గుర్తించడం శాత కాదు, భక్తి లేదు, వినమ్రత ఉండక, హృదయాన్ని అదుపు చేసుకోలేక, మనసుని కంట్రోల్ చేసుకోలేక, భక్తి మార్గంలో ఉండలేక, శరణాగతిలో ఉండలేక మీ పనికి వాళ్ళని దారి పెట్టుకొని మీరు పోతారు. దేవుని దగ్గర జాగ్రత్త, జ్ఞానం దగ్గర జాగ్రత్త అనే స్పీచ్లో కూడా గురువు చెప్పారు. కాళికాంబ సప్తశతిలో వీరబ్రహ్మేంద్ర స్వామి గారే చెప్పారయ్యా, మనసు మకరుల పన్ను మాయలు పన్నును అని. ఆ మనసు గురించి తెలుసుకోండి ఫస్ట్, ఆ మనసుని అదుపు చేసుకోండి. బ్రహ్మంగారు ఎక్కడైనా నన్ను గణపరచండి అని ఒక్క మాట చూపించండి, అప్పుడు మీరు తర్వాత చేద్దురులే. ఆయనకి శాలువాలు కప్పండి, ఇంకోటి ఇంకోటి ఏదైనా చేయండి, కానీ ముందైతే అది చెప్పండి. తప్పుదోవ బట్టి పోవద్దండి సహోదరులారా, తప్పుదోవ పట్టొద్దు. మీ కామెంట్లు అసలు చాలా అంటే చాలా అభిమానాన్ని, ఉక్రోషాన్ని, ఆవేశం కలిగి ఉన్నట్లు చేసిన కామెంట్లే తప్ప అందులో ఏమాత్రం ఆధ్యాత్మిక విద్య తెలిసినోడు మాట్లాడినట్టు లేదు. అందులో సాత్విక భావమే లేదు. చూసుకోండి ఒకసారి. అందుకే మేము కామెంట్లు కూడా ఆపేసాం. మీ కామెంట్లు విని మీకే వస్తుంది పాపం, దానివల్ల ఉపయోగం మీ మీకేమాత్రం ఉపయోగం లేదు. మీరు మీ తల మీద నిప్పుల మీ పూలవానేమో కానీ నిప్పుల వర్షం కురిసేది ఉంటుంది.
మీ మంచి కొరకే ఇదంతా ప్రయాస. మీరు చెడిపోకూడదని ఒకటికి రెండు సార్లు గద్దించి చెప్పండి అని ఖురాన్లో ఉంది. వినకపోతే వదిలేయండి అని ఉంది. కాబట్టి ఈ ఎందుకు దేవుని విద్య దగ్గర ఎందుకు ఆటలాడొద్దు, జాగ్రత్తగా ఉండండి, కొద్దిగా జన్మను ఓర్చుకోండి, సహించండి, జాగ్రత్తగా ఉండండి. అందరికీ నమస్కారం. గురు సమర్పణ.